ఒకానొకప్పుడు ఒక చిన్న ఎలుక ఉండేది. అది చాలా ఉత్సాహంగా ఉండేది. ఎప్పుడూ కొత్త విషయాలను కనుగొనడానికి ఇష్టపడేది. ఒకరోజు అది ఒక ఇంటి లోపల నుండి వెళ్తూ ఉండగా, దాని దృష్టి ఒక పెద్ద చెక్క డ్రమ్ము మీద పడింది. చెక్క డ్రమ్ము నిండా తీయటి మొక్కజొన్నలు ఉన్నాయి. మొక్కజొన్నల సువాసన ఎలుక ముక్కుకు తాకింది. ఆహా, ఎంత రుచిగా ఉంటుందో అని అది అనుకుంది. కాని చెక్క డ్రమ్ము పూర్తిగా మూసివేయబడి ఉంది. దానిని ఎలా తెరవాలో ఎలుకకు తెలియలేదు. ఎలుక చెక్క డ్రమ్మును తన చిన్న పళ్లతో కొరకడానికి ప్రయత్నించింది. క్రిచ్ క్రిచ్ అని కొరికింది. కాని చెక్క డ్రమ్ము చాలా గట్టిగా ఉంది. దాని పళ్ళు నొప్పి పుట్టాయి. కాని చెక్క డ్రమ్ములో ఒక్క చిన్న గీత కూడా పడలేదు. అప్పుడు ఎలుకకు దగ్గరలో ఒక మెరిసే కత్తి కనిపించింది. ఓహో, ఇది నాకు సహాయం చేయగలదు అని అది అనుకుంది. ఎలుక ఆ కత్తిని జాగ్రత్తగా పట్టుకుని చెక్క డ్రమ్ములో ఒక చిన్న రంధ్రం చేసింది. రంధ్రం సరిగ్గా ఎలుక లోపలికి వెళ్లడానికి సరిపోయేంత చిన్నది. ఎలుక కత్తిని అక్కడే వదిలేసి ఆ చిన్న రంధ్రం గుండా చెక్క డ్రమ్ము లోపలికి దూరింది. లోపల చాలా మొక్కజొన్నలు ఉన్నాయి. ఎలుక కడుపు నిండా తిన్నది. హమ్మయ్య, ఎంత రుచిగా ఉన్నాయో అని ఎలుక సంతోషంగా అనుకుంది. ఇప్పుడు దాని కడుపు నిండిపోయింది. అది బయటకు వెళ్లడానికి ప్రయత్నించింది. కాని దాని పొట్ట పెరిగిపోవడంతో ఆ చిన్న రంధ్రం నుండి బయటకు రాలేకపోయింది. ఎలుక ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు ఒక కుందేలు అటుగా వెళ్తూ ఏడుపు విని ఆగిపోయింది. అది రంధ్రం గుండా లోపల ఉన్న ఎలుకను చూసింది. ఎందుకు ఏడుస్తున్నావు అని కుందేలు అడిగింది. ఎలుక జరిగినదంతా చెప్పింది. కుందేలు ఆలోచించి, నువ్వు రేపటి వరకు వేచి ఉండు. అప్పుడు నీ కడుపు మళ్లీ సన్నబడుతుంది. నువ్వు సులభంగా బయటకు వెళ్ళగలవు అని చెప్పింది. ఎలుకకు ఇది మంచి ఆలోచన అనిపించింది. అది రేపటి కోసం వేచి ఉండాలని నిశ్చయించుకుంది. మరుసటి ఉదయం ఎలుక కడుపు సన్నబడింది. కాని మళ్లీ మొక్కజొన్నలను చూసి బయటకు వెళ్లడం మర్చిపోయి తినడం మొదలుపెట్టింది. దాని పొట్ట మళ్లీ పెరిగిపోవడంతో బయటకు రాలేకపోయింది. అప్పుడే ఒక పిల్లి అటుగా వెళ్తూ ఉండగా ఎలుక వాసన పిల్లికి వచ్చింది. పిల్లి చెక్క డ్రమ్ము దగ్గరకు వచ్చి రంధ్రం నుండి ఎలుకను బయటకు లాగి దానిని తినేసింది. పాపం ఎలుక బయటపడే అవకాశం ఉన్నా తన ఆశను అదుపు చేసుకోలేకపోయింది. స్నేహితులారా, మనమందరం ఆ చిన్న ఎలుకలాంటి వాళ్లమే. లోభం, కోరికలు లేదా మన రోజూ చేసే పనుల గుండా చిక్కుకుపోతాం. కానీ జీవితం మనకు ఒక అద్భుతమైన బహుమతి ఇస్తుంది. తప్పించుకునే అవకాశం. ప్రతి ఉదయం ఒక కొత్త రోజు, ఒక కొత్త సాహసం, ఒక కొత్త ఆరంభం. కానీ మనం ఏం చేస్తాం? అదే పాత అలవాట్లకు, అదే సుఖమైన చిన్న ప్రపంచానికి, అదే ఉచ్చులోకి తిరిగి వెళ్తాం. ఒక్కసారి ఆలోచించు. ఒకరోజు సమయం ముగిసినప్పుడు జీవితం మనకు మరో అవకాశం ఇవ్వకపోవచ్చు.
నీ గుండెతో నిజాయితీగా మాట్లాడు. నీవు చేస్తున్న పనిలో నీవు నిజంగా సంతోషంగా ఉన్నావా, లేక బాధ్యతలు, కోరికల బుట్టలో చిక్కుకుని నీ స్వప్నాలను వదిలేస్తున్నావా? సంతోషంగా ఉంటే నీవు ఒక స్వేచ్ఛాపక్షివి, లేకపోతే బహుశా నీవు కూడా ఒక ఊహించని ఉచ్చులో ఉన్నావేమో. ఒకసారి ఆలోచించండి. ఈ కథను మరింత మందికి చేర్చాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా YouTube ఈ వీడియోను మరింత మందికి చేర్చుతుంది. కథ నచ్చితే మా ఛానెల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం.